ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. యెహోవా నా ప్రభువా, మేలు చేయుదువని నీవు నీ దాసుడైన నాకు సెలవిచ్చుచున్నావే. నీవు దేవుడువు గనుక నీ మాట సత్యము. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. నీవు మేలు చేసే దేవుడివి తండ్రి. నీ దాసుడికి సెలవిచ్చిన ఏ మాట అయినా కూడా ప్రభా నిరార్థకము కాదు నా తండ్రి. నీ దాసుడు పరిపూర్ణంగా మీ మీదే ఆధారపడి ఉన్నారు తండ్రి. దేవా, నీవు దేవుడివి, మహాగణుడివి, మహోన్నతుడివి ప్రభా. చరిత్రలో మీరిచ్చిన మాట ఎన్నడూ తప్పిపోలేదు తండ్రి. నీ మాట సత్యం, నీ మాటే జీవం, నీ మాటే నిత్యమై మమ్మల్ని నడిపించుచున్నది తండ్రి. దేవానుదినము ఎంతో ఆసక్తితో మీ యొక్క సత్యమైన మాటను ప్రభా ఆధారముగా చేసుకొని తండ్రి, నీ దాసుడికి సెలవిచ్చిన ప్రతి వాగ్దానము పట్ల ప్రభా తండ్రి ఎంతో ప్రభా నీ ప్రియబిడ్డల ఆశతో కలిగి ఉన్నారు, ఆసక్తి కలిగి ఉన్నారు తండ్రి. దేవా, వారి యొక్క తండ్రి స్థితిని అంతటిని మార్చే గొప్ప దేవుడు నీవే తండ్రి. మీరు గొప్ప దేవుడివి తండ్రి. మాకు మీరు దేవుడిగా ఉండడం అది మాకు ఎంతో భాగ్యమై ఉన్నది తండ్రి. దేవా, యెహోవా దేవుడు కాగల జనులు ధన్యులని నీ వాక్యము సెలవిచ్చుచున్నది. దేవా, నీ మాట సత్యమై మా జీవితాల్లో నెరవేర్పై మేము గొప్ప దీవెన ఆశీర్వాదాలు పొందుకోగలడానికి నీ దైవ సహాయాన్ని మీరే దయచేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.